నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు శుక్రవారం కదండి, ఒక అమ్మవారి పాట పాడి మనం సౌందర్యలహరి నేర్చుకుందాము. వైభవలక్ష్మివి నీవమ్మ వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి భూలోకానికి వచ్చితివే. వైభవలక్ష్మివి నీవమ్మ వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి భూలోకానికి వచ్చితివే. వైభవలక్ష్మివి నీవమ్మ. శుక్రవారము ఉపవాసం ఎనిమిది వారాలు నీకమ్మా. శుక్రవారము ఉపవాసం ఎనిమిది వారాలు నీకమ్మా. తీర్చిదిద్దిన మా తల్లి కన్నుల వెలుగే మాయమ్మ. తీర్చిదిద్దిన మా తల్లి కన్నుల వెలుగే మాయమ్మ. వైభవలక్ష్మివి నీవమ్మ వరములు ఇచ్చే మా తల్లి, వైభోగంగా వెలిగే తల్లి భూలోకానికి వచ్చితివే. వైభవలక్ష్మివి నీవమ్మ. భక్తులందరూ చేరుకొని భజనలు చేయగ వస్తిరిగా. భక్తులందరూ చేరుకొని భజనలు చేయగ వస్తిరిగా. పూజలు చేయగ వస్తిరిగా. బారులు తీరి ఉంటిరిగా. పూజలు చేయగ వస్తిరిగా. బారులు తీరి ఉంటిరిగా. వైభవలక్ష్మివి నీవమ్మ వరములు ఇచ్చే మా తల్లి వైభోగంగా వెలిగే తల్లి భూలోకానికి వచ్చితివే వైభవలక్ష్మివి నీవమ్మా. పసుపు కుంకుమ ఇచ్చే తల్లి పచ్చని తల్లివి నీవమ్మా. పసుపు కుంకుమ ఇచ్చే తల్లి పచ్చని తల్లివి నీవమ్మా. ఐదవ తనము మాకిమ్మా సంపద లక్ష్మివి నీవమ్మా. ఐదవ తనము మాకిమ్మా సంపద లక్ష్మివి నీవమ్మా. వైభవ లక్ష్మివి నీవమ్మా వరములు ఇచ్చే మా తల్లి వైభోగంగా వెలిగే తల్లి భూలోకానికి వచ్చితివే వైభవలక్ష్మివి నీవమ్మా. వైభవలక్ష్మివి నీవమ్మా. వైభవలక్ష్మివి నీవమ్మా. ఇప్పుడు సౌందర్యలహరి చూద్దాము. ఈ పాట లిరిక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసుకోండి. ఈరోజు ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు శ్లోకాలు చూద్దాము. మొదట ఎనభై ఒకటో శ్లోకం చూద్దాము. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజా నితంబాదాఛిద్యా త్వయి హరణ రూపేణ నిదదే. అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబా ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ. రెండోసారి కూడా చూద్దాము. గురుత్వం విస్తారం క్షితిధరపతి పార్వతి నిజా నితంబాదాఛిద్యా త్వయి హరణ రూపేణ నిదధే. అతస్తే విస్తీర్ణో గురురయమశేషాం వసుమతీం నితంబా ప్రాగ్భారః స్థగయతి లఘుత్వం నయతి చ.
ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, తల్లి గిరిరాజనందిని, నీ తండ్రి హిమవంతుడు తన కొండ చర్య నుండి కొంత భాగం తీసి నీకు అరుణముగా ఇచ్చాడా? కాకపోతే నీ పిరుదులు గట్టివై అతిశయించినవి ఎట్లు? శ్రీమాత ప్రకృతి స్వరూప కనుక భూమియే ఆమెకు పిరుదులైనవి అని తాత్పర్యం. లలితానామాలలో అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాస్వత్కటీ తటి అని వర్ణించబడింది. దేవి కటి ప్రదేశము ఎర్రని వస్త్రాలతో శోభిస్తూ ఉంది. దేవి ఆవిర్భావ కాలమున పృథ్వీ నితంబమైనది. బరువైన నితంబములపై ఎర్రని చీర ధరించి దేవి ప్రకాశిస్తూ ఉంది అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు ఎనభై రెండో శ్లోకం చూద్దాము. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండపటలీ ముభాభ్యామూరుభ్యాం ముభయమపి నిర్జిత్వ భవతి సువృత్తాంభ్యాపత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమపి. రెండోసారి కూడా చూద్దాము. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండపటలీ ముభాభ్యామూరుభ్యాం ముభయమపి నిర్జిత్వ భవతి సువృత్తాంభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమపి. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, ఓ పార్వతీమాత, గజేంద్రముల తొండములను బంగారు అరటి చెట్లతోనూ పోల్చదగిన నీ తొడల సౌందర్యం నీ పతి పరమేశ్వరునికి నమస్కరించే వేళ వంగిన మోకాళ్ళ అందముతో ద్విగుణీకృతము అవుతున్నాయి. దేవి తొడలు ఏనుగు తొండముతోనూ మోకాళ్ళు ఐరావత కుంభస్థలముతోనూ పోల్చబడింది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత అని లలితానామాలలో కామేశ్వరుని చేత మాత్రమే తెలియబడిన ఊరువుల సొగసు ఊరువుల సొగసు గలది అని వర్ణించబడింది. మాణిక్యములచే నిర్మి నిర్మించబడిన కిరీటము వంటి మోకాళ్ళు కలది దేవి. ముకుటాకార అని కూడా ఇక్కడ పాఠాంతరముంది. పద్మరాగమణిమయ దర్పణము వంటి దేవి మోకాళ్ళు అని ఉపమానము. ఇప్పుడు ఎనభై మూడో శ్లోకం చూద్దాం.
ఇప్పుడు ఎనభై మూడో శ్లోకం చూద్దాము. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిశంగౌ జంగేతే విషమ విసికో బాడమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలా పాదయుగలీ నకాగ్రాచద్బాణ సురమకుట శానైక నితిసాహ. రెండోసారి కూడా చూద్దాం. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిశంగౌ జంగేతే విషమ విసిబో బాడమకృ మకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలా పాదయుగలీ నకాగ్రాచద్మానా సురమకుట శానైక నితిసాహ. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుంటే, అమ్మా, దేవతలంతా వారి వారి కిరీటములతో నీ పాదములకు నమస్కరిస్తుంటే ఆ కిరీటముల తాకిడికి నీ కాలి గోర్లు పదును పెట్టబడి మన్మధుని బాణములకు ములుకుల వలె తయారయ్యి ఈశ్వరుని గెలుచుటకు సమర్థములయ్యాయి. నీ జంగలు బాణముల మధ్య భాగము గల అమ్ముల పొదివలే ఉన్నది. లలితానామాలలో ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభ జంగిక అని వర్ణించబడింది. అనగా ఎర్రని ఆర్ధరంగు గల మన్మధుని అంబుల పొద వంటి పిక్కలు గలది. ఇంద్రగోపమనగా మంత్రవర్ణములని అర్థము. తూనీరము అనే పాదమునకు మంత్రమనే సంకేతం ఉన్నది. దేవిని ఆరాధించే విధానంలో విశేషార్థము స్మరణ మాత్రముచే మోక్షమిచ్చే దేవి అని గూఢార్థము. ఈశ్వరుని మనసు చలింపజేయడానికి పంచబాణుడు అమ్మవారి పది గోళ్లకు పదును పెట్టడానికి దేవత కిరీటములను ఉపయోగించాడు అని ఇక్కడ విశేషము. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాము. ఇప్పుడు నీతి సూక్తుల్లో మొదటిది చూద్దాం. దేవాలయాలలో అర్చకులు ప్రతిరోజు తలస్నానం చేస్తారా? దీని గురించి తెలుసుకుందాం. అర్చకులు నిత్యం తలస్నానం చేయవలసిందే, ఇది నియమం. అర్చకులే కాదు, ఇంట్లో దేవతారాధన, సాల్గ్రామం, బాణలింగం ఉన్నవారు, ఆ పూజ నిత్యం చేసేవారు నిత్యము తలస్నానం చేసిన తరువాతే ఆ పూజ చేయాలి. అవునండి, వారే కాదు, స్త్రీలు, చంటి పిల్లలు, వృద్ధులు, ఆరోగ్యం సరిగ్గా లేనివారు తప్ప అందరూ నిత్యము తిర శిరస్నానం చేయవలసినదే. అందుకు తగ్గట్టుగా అర్చకులు, వేద పండితులు తలపైన జుట్టు గోష్పాదం అంత మాత్రమే ఉంచుకునేవారు. గోష్పాదం అంటే గోష్పాదం అంత అంటే ఆవు గిట్ట అంత మాత్రమే, మిగతా అంతా ముండనం చేసుకునేవారు. కాబట్టి వారికి శిరస్నానం వలన ఇబ్బందులు ఉండేవి కాకపోవచ్చు. కోవెలలోనే కాదు, ఇంట్లో నిత్యం పూజకు కూడా పురుషుడు శిరస్నానం చేయాలి. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఇంట్లో ధనం నిలవాలంటే రోజు స్నానం చేస్తూ ఏ రోజుకి ఆ రోజు మాసిన బట్టలను విడిచి ఒంటిని శుభ్రపరచుకోవాలి. ఇంటి గేటు ముందు ముళ్ళ మొక్కలు, చెట్లు, పొదలు ఉండకుండా చూసుకోవాలి. నార్త్ ఈస్ట్ కిటికీలు తెరిచి ఉంచి సౌత్ వెస్ట్ కిటికీలు మూసి ఉంచాలి. సాయంత్రం ఏడు గంటలకు ముందు ప్రధాన ద్వార తలుపులు మూయకూడదు. ఇంటిని తుడిచే సమయంలో పిడికెడు రాళ్ల ఉప్పు, కొద్దిగా పసుపు వేసి కడుగుతూ తుడుస్తూ ఉండడం మంచిది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉండాలి. రోజు సూర్యోదయానికి గంట ముందే లెగవాలి. ఇంటి ముందు శుభప్రదంగా రోజు ముగ్గు వేయాలి. ఇంకోటి చూద్దాము, స్త్రీలు చేయకూడని పనులు అవేంటయో చూద్దాము. స్త్రీ ఉదయం లేవగానే కంటిపూసలు తీయకుండా ఏ పని చేయకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. రాత్రిపూట కుడివైపు నిద్రపోకూడదు. అలా చేస్తే భూతగాలి ఆవహించే అవకాశం ఉంది అని పురాణాలు చెబుతున్నాయి. ఉదయం ఏ వంటకం అయినా సరే పొయ్యి శుభ్రం చేయకుండా మొదలు పెట్టకూడదు. మెడలో తాళికి పసుపు రాయకుండా ఉండకూడదు. తాళిని మెడలో నుండి తీయకూడదు. నిత్య దీపారాధన ఉన్నవాళ్ళు పూజ చేయకుండా ఉండకూడదు. చేయలేని రోజు రోజుల్లో భర్తతో చేయించాలి. పడక గదిలో భర్తను కాదు అనకూడదు. చీటికి మాటికి అలిగి కన్నీరు పెట్టకూడదు. సాయంత్రం దీపాలు వెలిగించాక ఇల్లు వాకిలి ఊడ్చకూడదు.
ఇవండి ఈ సౌందర్య లహరి ఈ నీతి సూక్తులు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులను కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నమస్తే.